హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి తోటను చూడండి. తోట వచ్చేసి ఇక మొత్తం ముడత, లైట్గా ముడత ఉంది చేను. ఎక్కడ చూసినా ముడతే కనపడుతుంది, ఎక్కడ చూసినా ముడత. అదేంటంటే ఈ మొత్తం పూతలో నల్లి ప్లస్ చేసేసి ఎర్ర నల్లి, ఆడనల్లి, మొగనల్లి ఏ పూతలో చూసినా కనపడుతుంది. దానివల్లనే ఈ ముడత కనపడుతుంది, దానివల్ల ఈ ముడత కనపడుతుంది. దానికోసం అని మనం ప్రత్యేకంగా అసలు దీనికి ఇప్పుడు స్టేజ్లో కొట్టాల్సింది ట్రైసర్ పోలీస్ అనుకున్నా నేను. ట్రైసర్ పోలీస్ అనుకుంటే వాళ్ళు కంపెనీలో చూశారు. కంపెనీలో చూసి ట్రైసర్ పోలీస్ కన్నా ఇప్పుడు కొత్తగా వచ్చింది 4G, beat 4G అని కొత్తగా వచ్చిందంట IS వాళ్ళది. అయితే ఇది కొట్టి చూడమన్నారు, కొట్టి చూద్దాం. ఆ మందు ఒకసారి చూద్దాం చూడండి. బీటా ప్రో 4G ఈ కంపెనీ వచ్చేసి ISL వాళ్ళది, ISO ఈ కంపెనీ. 4G ఇది కొత్తగా 25లో తయారైందంట. దీంట్లో 4 డబ్బాలు అంటే చూడండి, దీంట్లో రాసే ఉంది. దీంట్లో 4 డబ్బాలు ఉంటాయి. 4 డబ్బాలు ఏంటికంటే పోషకాలకి, ముడతకి, ఎర్రనల్లికి, మళ్ళీ క్రాప్ కూడా మంచిగా పడిద్దంట. దీన్ని ఇచ్చారు చూడండి. ఇది దీన్ని కొట్టి చూడమని చెబుతున్నారు. నేనైతే కొట్టలేదు కాబట్టి వేరే వాళ్ళు కొడితే చూస్తే బాగుంది అనిపించింది. ఎందుకంటే వాళ్ళ దాంట్లో కూడా బాగా ఎర్రనల్లి ముడుతుంటే కొట్టినాక 5 రోజులు పోయిన ఖచ్చితంగా పోతే చేను మాత్రం బాగా అనిపించింది. అందుకే నేను కొట్టుకాడికి పోతే ఇది ఇచ్చారు నాకు. ఇది కొట్టి చూడమని చెబుతున్నారు. దీంట్లో వచ్చేసి సీల్ మంచిగా వేసి ఉంది. ఇంకా 4 డబ్బాలు ఉంటాయి. దీంట్లో వచ్చేసి 4 డబ్బాలు ఉంటాయి. 4 డబ్బాలు, 2 ఎర్ర మూతలు, 2 తెల్ల మూతలు ఉన్నాయి. డబ్బా వచ్చేసి పావు లీటరు. మ్యానుఫ్యాక్చరింగ్ జూన్ 25 నుండి డిసెంబర్ 27 దాకా. దీని టార్గెట్ బాగానే పెట్టిండు. సేమ్ సేమ్ డబ్బాలు ఉన్నాయి, పెద్ద తేడా ఏం లేవు. అయితే ఇదివరకు 4G వచ్చింది, కానీ ఆ 4G ఏంటంటే కంపెనీ మార్పు. ఇది మాత్రం కొత్త కంపెనీ అని ఇచ్చారు. పని చేయదు నీకేంది నెంబర్ 1 అన్నారు. 2 ఎర్ర డబ్బాలు ఉన్నాయి, ఎర్ర మూతలు ఉన్నాయి 2 ఒక దాంట్లో, తెల్ల మూతలు ఉన్నాయి 2 ఒక దాంట్లో. ఎకరానికి వచ్చేసి కాస్ట్ 2000 పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, కలపటం కూడా మనం ఎకరానికి ఎన్ని ట్యాంకులు కొట్టాలంటే అన్ని ట్యాంకీలే కరెక్ట్గా 2 అయ్యి 2 అయ్యి వేరు వేరు డబ్బాలు కలుపుకోవాలి. కలుపుకొని దీని పంచాంగం చూద్దాం. మందు కలిపేటప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోండి.
చూసుకోండి. ఈ 4 డబ్బాలలోకి మూతలు తెల్ల మూతలు
2 ఎర్ర మూతలు, 2 తెల్ల మూతలు ఉంటాయి. ఎకరానికి వచ్చేసి డోసులో 2 ఎర్ర మూతలు, 2 తెల్ల మూతలు ఉంటాయి.
ఎర్ర మూతలు ఉన్న డబ్బాలు రెండేమో బ్లాక్ ఉంటాయి,
అయ్యా తెల్ల మూతలలో ఉండే మాత్రానికి గ్రీన్గా ఉంటాయి. అంటే గ్రీన్గా ఉంటాయి. రెండు రెండు కూడా గ్రీన్గా ఉంటాయి.
డబ్బాలు, ఈ డబ్బాలో రెండు గన్న టైప్ ఉంటాయి, రెండు డబ్బాలు ఏమో గ్రీన్ ఉంటాయి, అంటే నలుపు ఉంటాయి రెండు డబ్బాలు.
ఎర్ర మూతలో ఉండేది మాత్రానికి వచ్చేసి ఒకటి నలుపు ఉంటుంది, ఇంకొకటి ఏమో గంధం టైపులో ఉంటుంది.
ఈ తెల్ల నాలుగు మూతలు కూడా మొత్తం గ్రీనే ఉంటాయి, రెండు మొత్తం గ్రీన్.
వీటిని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎర్ర మూతలు రెండు పక్క మంచిగా ఏరే కలుపుకోండి. ఇది చూడండి గ్రీన్ కలర్, ఇది తెల్ల మూతలలోది గ్రీన్ కలరు.
చూసారు కదా, రెండు కూడా జాగ్రత్తగా నాలుగు డబ్బాలు నాలుగు డబ్బాలు రెండు డబ్బాలు కలుపుకోవాలి.
ఎర్ర మూతల్లో వచ్చేసి ఒకటి బ్లాక్ ఉంటుంది, ఒకటి గంధం కలర్ ఉంటుంది.
ఏ తేడా వచ్చినా కానీ బాగోదు, మంచిగా
ఈ రెండు మాత్రానికి తెల్ల రెండు మాత్రానికి గ్రీనే ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, తోటలో ఇగో ముడుతుంది, పూతలో నల్లుంది, పూత చిక్కదనం కనపట్లేదు.
అది ఫ్రెండ్స్.
దానికోసమని బెస్ట్ బీటా 4G ఇది వచ్చేసి ISO company వారిది. ఇది మాత్రం ఇదివరకు లాగా 4G వచ్చింది కాదు ఇది, అందుకే 4G వచ్చింది కాదు, దానికోసం తీసుకొచ్చింది ఇది. ఎందుకంటే ఇది ఏంటంటే పోషకాలు, దీనిలో 4 డబ్బాలు ఉంటాయి. చూడండి ఒకసారి, 4 డబ్బాలు ఉన్నాయి. 4 డబ్బాలు కూడా 2 ఎర్ర మూతలు ఉంటాయి, 2 తెల్ల మూతలు ఉంటాయి. ఇది వచ్చేసి 4G, దీని పేరు 4G అంటే మీ బీటా 4G అంటే ఇస్తారు. తీసుకోండి. పోషకాలు ఎక్కడైనా పూత రాలకోకుండా పూత బాగా రావడానికి ఒక డబ్బా 2 డబ్బాలు ఇచ్చిండు. పూత రాలకుండా ఉండటానికి, పూత అధికంగా రావటానికి, ప్లస్ ఇవి వచ్చేసి ఎర్ర మూతలు పురుగు చావటానికి, నల్లి చావటానికి నెంబర్ 1 కాంబినేషన్ అని చెప్పిండు. అయితే మా పక్కన 4 రోజుల క్రితం కొడితే నేను చూస్తే వాళ్ళు మాత్రం అంతకుముందు కొంచెం ముడుతుందలా తేటగా అయింది. అంటే మనం ఎన్నో మందులు కొడుతున్నాం అయితేనే ఉంటాయి, కానీ దీన్ని కూడా రిజల్ట్ బాగా అనిపించే మేము కూడా కొట్టాలనుకుంటున్నాం. ఈ 2 డబ్బాలు మాత్రం వేరే కలుపుకోండి. ఎర్ర మూతలోని 2 ఒక డబ్బాలో, తెల్ల మూతలోని డబ్బాలు 2 ఒక దాంట్లో కలుపుకోండి. ఊపండి, ఊపి బాగా ఊపి మీరు కలిపండి. ఎకరానికి ఎన్ని టైమాలు కొట్టాలనుకుంటున్నారో, ఎన్ని పంపులు కొట్టాలనుకుంటున్నారో అన్నీ మీరు కొట్టినాక లాస్ట్కి మాత్రానికి అర ట్యాంకి ఉంచుకోండి. చేను చుట్టూ ధరలు మాత్రం ఖచ్చితంగా కొట్టాలి. ఎందుకంటే మధ్యలో తక్కువ ఉంటుంది నల్లి, ధరలు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పత్తి చేలు బీకినాక మొక్కజొన్న ఉంది కాబట్టి మొత్తం మొక్కజొన్న ఇంకా తలని రాలేదు కాబట్టి చేలు చుట్టూ మాత్రం ధరికి ఒకసారి కొట్టుకోండి. ధర ఎమ్మడి కొడితే ఏంటంటే ఎక్కువ శాతం ధర ఉంటుంది కాబట్టి పనిచేయదు. అదే ఎకరానికి డోసు కొడుతుంది కాబట్టి ఏం కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడే కొట్టి చూస్తున్నాం. మళ్ళీ వాళ్ళ అయితే రిజల్ట్ బాగుంది. మనం కూడా కొట్టినాక రిజల్ట్ బాగా అనిపిస్తే మళ్ళీ ఖచ్చితంగా 5 రోజులకి, 4 నుంచి 5 రోజుల్లో రిజల్ట్ వచ్చింది. వీడియో చేసి మళ్ళీ మీకు చూపిస్తాం. ఈ వీడియో చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్టేది రైతుల కోసం మాత్రమే కాబట్టి, రైతులకు ఉపయోగపడే మందులే పెడతాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మన వీడియో ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట నొక్కి ఆల్ నొక్కితే ఏంటంటే మనం పెట్టే వీడియో మనం పెట్టంగానే ఫస్ట్ మీ సెల్లుకి వచ్చిద్ది. అందుకని మీరు ఫస్టే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోవద్దు. లైక్ కొట్టారంటే మీకు ఖచ్చితంగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్గా ముందుకు వచ్చిద్ది, మేము పెట్టే మీకు ముందుకు వస్తాయి. అందుకని ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం కరెక్ట్గా చూడండి, చూస్తే మనం చెప్పే మాటలు మీకు అర్థమవుతాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.